Rythu Bandhu పథకం ప్రపంచానికే ఆదర్శమన్నారు telangana వ్యవసాయ శాఖ మంత్రి పోచారం శ్రీనివాసరెడ్డి. తొంభై ఆరు శాతం భూముల వివాదాలు పరిష్కరించామని, ప్రతి గుంట భూమి ఉన్న రైతులకు పెట్టుబడి సాయం అందిస్తామని ప్రకటించారు. ముఖ్యమంత్రి తేదీ ప్రకటించిన వెంటనే రైతులకు చెక్కులు, పాసు పుస్తకాలు ఒకేసారి అందించేలా ఏర్పాట్లు చేశామని చెప్పారు. Rythu Bandhu పథకం ద్వారా రాష్ట్రంలోని కోటి యాభై లక్షల ఎకరాలకు పెట్టుబడి సాయం చేయనున్నామని వెల్లడించారు. రైతులను ఆత్మగౌరవంతో బతికేలా, telangana రైతులు దేశానికి ఆదర్శంగా ఉండేలా చేయడమే తమ లక్ష్యమని చెబుతున్న వ్యవసాయ శాఖ మంత్రితో మా ప్రతినిధి బాలకుమార్ ఫేస్ టు ఫేస్.
దేశంలోనే తొలిసారిగా telangana ప్రభుత్వం రైతుల కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతుంది. రైతుల కోసం Rythu Bandhu పథకాన్ని చేపడుతుంది. Rythu Bandhu పథకం నమూనా ప్రోగ్రాం కూడా నిన్న సక్సెస్ అయింది. ప్రస్తుతం Rythu Bandhu పథకం ఏ విధంగా రైతులకు మేలు చేకూర్చనుంది అనే అంశాలపై మాట్లాడేందుకు వ్యవసాయ శాఖ మంత్రి పోచారం శ్రీనివాసరెడ్డి ప్రస్తుతం మనతో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే Rythu Bandhu పథ పంపిణీ పథకం నిన్న చెక్కుల నమూనా కార్యక్రమం జరిగింది, సక్సెస్ అయింది. ఏ విధంగా ఉండబోతుంది కార్యక్రమం, రైతులకు ఏ విధంగా మేలు చేయబోతుంది?
రైతులకు వ్యవసాయానికి పెట్టుబడి ఇచ్చేటువంటి కొత్త పథకం పేరు rythu Bandhu పథకం. గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క గుండెలో నుంచి వచ్చినటువంటి పథకం ఇది. వారి ఆదేశం ప్రకారంగా, వారి ఆజ్ఞ ప్రకారంగా ప్రపంచంలోనే, దేశంలో కాదు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా రైతులకు పెట్టుబడి గ్రాంట్ రూపేణా ఇచ్చేటువంటి రాష్ట్రం telangana. దేశం ఎక్కడ ఇయ్యలే, ఎక్కడ ప్రపంచంలో కూడా పెట్టుబడి ఏ ప్రభుత్వం ఇవ్వలే. అలాంటి కార్యక్రమం నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాష్ట్రంలో సుమారుగా యాభై మూడు లక్షల నుంచి యాభై ఐదు లక్షల మంది రైతులకు ఒక కోటి యాభై లక్షల ఎకరాలకు ఎకరానికి నాలుగు వేలు, పంటకు నాలుగు వేలు, ఎనిమిది వేల రూపాయల చొప్పున ఎకరానికి ఇవ్వబోతున్నాం. రేపు చెక్కుల పంపిణీ కార్యక్రమం కూడా వస్తుంది. ఆరు వేల కోట్ల రూపాయలు మొదటి విడత కింద ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి agriculture డిపార్ట్మెంట్కు నిధులను కూడా విడుదల చేశారు. చెక్కులు తయారవుతూ ఉన్నాయి. కొన్ని బాంబేలో ప్రింట్ అయినాయి, కొన్ని హైదరాబాద్లో ప్రింట్ అయిన చెక్కులు డైరెక్ట్గా రైతు పేరుతోటే చెక్కులు ప్రింట్ అవుతూ ఉన్నాయి. ఆ చెక్కుల పంపిణీ కార్యక్రమం మేమే గ్రామాలకు వెళ్ళి షెడ్యూల్ పెట్టుకొని రైతులకు వ్యక్తిగతంగా వారి చెక్కులు అందజేస్తాం. నిన్న మోడల్ చెక్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని నిన్న కామారెడ్డి కాన్స్టిట్యున్సీ బికునూరు మండలం గుర్జకుంట గ్రామంలో పెట్టాం.
ఏమైనా లోపాలు ఉంటే సవరించుకోవడానికి అవకాశం కలుగుతుందని చెప్పేసి ఒక మోడల్ పెట్టాం. చాలా సక్సెస్ అయింది. అదే మోడల్ని రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని ప్రచారం చేస్తాం. వీడియో కాన్ఫరెన్స్ కూడా పెట్టాం. ఆ వీడియో కాన్ఫరెన్స్ కూడా వాళ్ళకి చెప్తాం. కాబట్టి ఈ యొక్క చెక్కులు ఇచ్చిన తర్వాత రైతులు ఆ ఎకరా నాలుగు వేల రూపాయలను నిన్న కూడా చెప్పాను. అంటే పచ్చి రొట్టె విత్తనాలు కొనండి, పంట విత్తనం పంటకు విత్తనం కొనండి, ఎరువు కొనండి, సద్వినియోగపరచుకోండి, మంచి పెట్టుబడి మంచి దిగుబడి రా వచ్చేటట్టుగా కష్టపడండి, సమయానుకూలంగా విత్తనం వేయండి. సమయం అయిపోయిన తర్వాత విత్తనం వేస్తే పంట పండదు కాబట్టి విత్తనం సమయంలో వేయండి, పంట సమయంలో వేసుకోండి, మంచి దిగుబడి పొంది మంచి ఆదాయం పొందటానికి మేము ఇచ్చిన నాలుగు వేల రూపాయలు మొత్తం గ్రాంట్ కాబట్టి ఉచితంగా ఇస్తున్నాం కాబట్టి, సబ్సిడీకి ఇస్తున్నాం కాబట్టి మీరు తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో మీరు పంటలు బాగా పండించి ఆదాయం సంపాదించుకొని మేము ఇచ్చే పెట్టుబడితోనే వ్యవసాయం చేసే విధంగా మళ్ళీ బ్యాంకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా రైతులు కోరుతా ఉన్నాను.
భూమి ఉన్న ప్రతి రైతుకు మేలు జరగబోతుంది సార్. అంటే ఇంకో కొంతమంది రైతులకు న్యాయం జరుగుతలేని ఒక అపవాదు కూడా ఉంది. సో అట్లాంటి రైతులకు ఎట్లా మేలు చేయబోతున్నారు? ఇంకా చాలా పూర్తి ప్రక్షాళన పూర్తి కాలేదు.
రెవెన్యూ రికార్డుల ప్రక్షాళన సెప్టెంబర్ పదిహేను తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒక్క తారీఖు వరకు రెవెన్యూ డిపార్ట్మెంటు తహసీల్దార్ గారి నాయకత్వంలో బృందాలుగా చేరి పదిహేను వందల ఏడు బృందాలు చేరి పదివేల ఎనిమిది వందల ముప్పై మూడు గ్రామాలలో వంద రోజులు పనిచేశారు. ఈ పనిచేసినప్పుడు వివాదరహితమైనటువంటి భూములను గుర్తించారు, వివాదాస్పదమైనటువంటి భూములను వాటి గుర్తించారు. వివాదరహితమైనటువంటి భూములు నైంటీ సిక్స్ పర్సెంట్ ఉన్నాయి. ఈ నైంటీ సిక్స్ పర్సెంట్ భూములను రైతుల పేరు రాసుకొని ఫైనల్ చేశాం. వివాదరహితమైన వివాద వివాదాస్పదమైనటువంటి భూములు ఒక ఫోర్ పర్సెంట్ ఉన్నాయి. అది కూడా త్వరలోనే కోర్టు కేసులు కొన్ని ఉన్నాయి, ఇద్దరి మధ్యన తగాదాలు కొన్ని ఉన్నాయి, కొన్ని ఎండోమెంట్ మధ్యన దీని మధ్యన తగాదాలు ఉన్నాయి, కొన్ని వక్ఫ్ బోర్డు మధ్య తగాదాలు ఉన్నాయి, ఫారెస్ట్ రెవెన్యూ మధ్య తగాదాలు ఉన్నాయి. అటువంటి బి కేటగిరీ భూములను అది కూడా పరిష్కారం చేసుకొని వాళ్ళకు కూడా ఇస్తాం. అంతకంటే ముందు ఈ ninety six percent revenue record ప్రక్షాళన ద్వారా జరిగినటువంటి రైతాంగానికి ప్రతి గుంట కూడా ఆ విధంగా ఎకరా నాలుగు వేల రూపాయలు పంచుతాం.
అంటే మార్చి పదకొండు నుంచి పట్టదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తామన్నారు. అంటే ఇంకా ఇప్పటివరకు పంపిణీ జరగలేదు. సో ఎట్లా ఉండబోతుంది మరి?
పాస్బుక్లు ప్రింట్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే లక్షలాది పాస్బుక్లు కాబట్టి మామూలు పని కాదు అది. రెండు వేలు మూడు వేలు అంటే ఏదో సంస్థకి ఇవ్వచ్చు. యాభై ఐదు నుంచి అరవై లక్షల బుక్కులు ప్రింట్ చేయాలి కాబట్టి ఆ ప్రింటింగ్ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఎక్కడ కూడా తప్పు దొరలకుండా పేరు కానీ ఊరు కానీ సర్వే నెంబర్ కానీ ఏరియా కానీ తప్పు దొరలకుండా ఆ యొక్క పాస్బుక్లు తయారవుతూ ఉన్నాయి. ఆ పాస్బుక్లు తయారవుతున్నాయి, ఇటు చెక్కులు తయారవుతున్నాయి. సమయం గౌరవ ముఖ్యమంత్రి గారు డేట్ ప్రకటించిన వెంటనే ఇటు పాస్బుక్లు ఇచ్చేస్తాం, ఇటు చెక్కులు కూడా ఇచ్చేస్తాం.
అంటే చాలామంది రైతుల్లో కౌలు రైతులు కూడా భూములు సాగు చేస్తున్నారు. కౌలు రైతుల పరిస్థితి ఏంది? వాళ్ళకి ఆదుకునేందుకు ఏమైనా ప్రత్యేకంగా ప్రణాళికలు సిద్ధం చేసిందా?
ఒక రైతు యజమాని కౌలుకు ఈ సంవత్సరం ఒక రైతుకి ఇస్తాడు, నచ్చకపోతే ఇంకో రైతుకి ఇస్తాడు. కౌలు రైతు పేరుతోటి మీరు నాలుగు వేలు ఇచ్చామనుకో, యజమాని వచ్చి మీరు ఏ ఆధారంతో నా పైసలు ఆయనకి ఇచ్చారో అడుగుతాడు. మేం చెప్పాలి? మేము నేనేమన్నా రాసి ఇచ్చానా కౌలు ఇస్తున్నానని? నేను స్టాంప్ పేపర్ ఇచ్చానా? నా పట్టదారు భూమిలో నేను పంట పండిస్తున్నాను, నేను కౌలుకి ఇయ్యలేదు అంటే అది లీగల్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఒకవేళ కౌలు చేస్తున్న రైతుకు యజమాని మధ్యన వాళ్ళు చూసుకోవాలి, కౌలు విషయంలో ఇచ్చే పైసలు పట్టుకొని ఇవ్వాలి. కాబట్టి కౌలుదారు కానీ ప్రత్యేకంగా మేము ఇచ్చినట్టయితే అది లీగల్ ప్రాబ్లంకు దారితీస్తుంది.
సో అంటే నమూనా చెక్కులు నిన్న పంపిణీ చేసిన ఏమైనా లోపాలు గుర్తించిందా? ఎటువంటి లోపాలు మీ దృష్టికి వచ్చాయి? ఏం చేయబోతున్నారు వాటికి?
నిన్న పంపిణీ కార్యక్రమము యాభై ఐదు లక్షల రైతులకు చెక్కులు పంచాలి కాబట్టి ఒక్కొక్క నియోజకవర్గానికి యాభై నుంచి యాభై ఐదు వేల రైతులు ఉంటారు. మేము నెలలో పూర్తి చేయాలి అంటే దాదాపు మే ఆఖరి కంటే ముందే పూర్తి చేయాలి. చేయాలంటే ప్రతి నియోజకవర్గంలో యాభై ఐదు యాభై ఐదు వేల మంది ఉంటే ప్రతి నిత్యం పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మంది రైతులు పంచాలి. ఆ గ్రామాలు తిరిగినప్పుడు రైతులందరూ కూడా స్టేజ్ మీద రమ్మని ఒక్కొక్కరు పేరు పిలిస్తే ఆ పద్దెనిమిది వందల మంది రైతులకు నాలుగు రోజులు కావాలి. కాబట్టి తక్షణమే డిస్ట్రిబ్యూషన్ కావాలని పద్ధతి ఏ విధంగా ఉంటే బాగుంటుందని నిన్న మోడల్ చేశాం. ఆ మోడల్ సక్సెస్ అయింది. గ్రామంలో ఎంతమంది రైతులు ఉన్నారో డివైడెడ్ బై పదిహేను. ఆ పదిహేను ఎవరు? రైతు సమన్వయ సమితి సభ్యులు. ఆ పదిహేను మందికి ఉదాహరణ ఒక గ్రామం ఉంది, మూడు వందల మంది రైతులు ఉన్నారు, డివైడ్ బై పదిహేను ఇరవై వస్తారు. ఒక్క సమన్వయ సమితి సభ్యుడు ఆ ఇరవై మంది పేర్లు ముందే తీసుకొని పక్కన గ్రూప్ కూర్చోబెట్టాలి. ఇరవై ఒకటి నుంచి నలభై వరకు ఒక గ్రూప్ ఉంటుంది, ఒక కూర్చోబెట్టుకోవాలి. అట్లా పదిహేను గ్రూపులు చేసి ఆ కూర్చోబెడతాం కౌంటర్ పెట్టి. ఆ కౌంటర్ ఒక కౌంటర్ ఒక అధికారి ఇన్ఛార్జ్ నియమిస్తాం. ఆయన చెక్కు రెడీ పెట్టుకుంటాడు ఆర్డర్ ప్రకారంగా. ఎమ్మెల్యే గారు కానీ, మంత్రి గారు కానీ, ఎంపీ గారు కానీ, కలెక్టర్ గారు దిగి స్టేజ్ మీకు వెళ్ళి స్టేజ్ మీకు పిలిస్తే ఒక్కొక్కరిని పిలిస్తే ఆలస్యం అవుతుంది కాబట్టి కొంత ముసలు ఉంటారు, రాలేకపోతారు. కాబట్టి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, ఎంపీ గారు స్వయాన ఆ గ్రూప్ దగ్గరికి వెళ్ళి, ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరి పేరు తక్షణమే ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ చెక్కులు పంచుకుంటూ పోతాం. ఒక అరగంటలో చెక్కులు పంపిణీ అయిపోతుంది. కాబట్టి ఐదు ఆరు గ్రామాలు పూర్తి చేయాలంటే ఈ పద్ధతే బాగుంది. ఇది ముఖ్యమంత్రి గారు కూడా మేము నివేదిస్తాం. వారు అనుమతి తీసుకొని చెక్కు పంపిణీ కార్యక్రమాన్ని దీనికి తక్షణంగా కొనసాగిస్తాం.
Rythu Bandhu పథకం కేవలం ఓట్ రైతుల ఓట్లను ఆకర్షించడానికి ఈ పథకం పెడుతున్నారు అని చెప్పి ప్రధానంగా ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు మీరు ఎట్లా చూస్తారు?
చేతగానోళ్ళు వారు చేయరు, ఇంకో చేయనియరు. డెబ్బై ఏళ్ళు ఉద్ధారకం చేసి సంసారం చేసిండ్రు, ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ వచ్చిన తర్వాత మేము ఇచ్చిన హామీలు ఇవన్నీ, కొన్ని హామీలు ఇయ్యనటువంటి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర పెన్షన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, కేసీఆర్ కిట్ కానీ, అమ్మఒడి కానీ, తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, మన పేదలకు ఒంటరి మహిళలకు మన పెన్షన్ కానీ, బీడీ వర్కర్స్ పెన్షన్ కానీ, ఇవన్నీ కూడా మిషన్ భగీరథ కింద నీళ్లు కానీ, ప్రాజెక్టులు కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అవకాశాన్ని సౌకర్యం కలిగిస్తూ ఉన్నాం. ఈరోజు నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఇచ్చేది కూడా ఎలక్షన్ కోసం కాదు, రాజకీయం కోసం కాదు. ఒక రైతు బిడ్డగా, ముఖ్యమంత్రి రైతు బిడ్డ కాబట్టి, నేను రైతు బిడ్డ కాబట్టి రైతుల యొక్క బాధను గ్రహించి అప్పుల ఊబిలో ఉన్నటువంటి రైతాంగాన్ని బయటకు తీసుకురావాలి, రైతు ఆత్మగౌరవంతో బతకాలి, తలెత్తుకొని బతకాలి అని ఉండే విధంగా, దేశానికి ఆదర్శంగా ఉండే విధంగా, telangana రాష్ట్ర రైతాంగం ఆదర్శంగా ఉండే విధంగా ఎంత ఖర్చు అయినా సరే ఎకరా నాలుగు వేల రూపాయలు సంవత్సరానికి ఎకరానికి ఎనిమిది వేల రూపాయల చొప్పున పంపే కార్యక్రమం ఇది. రాజకీయ నాయకులకు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ కాళ్ళ కింద భూమి కదులుతున్నది. ఇన్ని పథకాలు అమలు చేస్తూ ఉంటే ఇలా గొర్రెలు ఇచ్చినాం, ఏదైనా పార్టీ చూసినామా? ఆసరా పెన్షన్లు ఇస్తున్నాం, పార్టీ చూస్తున్నామా? రేపు నాలుగు వేల చెక్కులు పంచబోతున్నాం, పార్టీ చూస్తున్నామా? కేసీఆర్ కిట్ ఇస్తున్నాం, ఏమైనా పార్టీ చూసినామా? ఇవాళ ఏ దానికి పార్టీ చూస్తలేం. డబుల్ బెడ్రూమ్ కడుతున్నాం, పేదవాడికి ఇస్తున్నాం, ఏది పార్టీ చూస్తలేం. కాబట్టి వల్ల ప్రజలు trs పార్టీ పక్షాన రోజు వందల మందికి వేల మంది కలుస్తూ ఉన్నారు, స్వచ్ఛందంగా కలుస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఇతర పార్టీ నాయకులకు వాళ్ళ కాళ్ళ కింద భూమి కదులుతుంది, భయం వేస్తూ ఉంది. రేపు వచ్చే ఎలక్షన్ డిపాజిట్ కూడా రావు మీకు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, రథయాత్ర చేసినా, బస్సు యాత్ర చేసినా, కొన్ని దండాలు దండాలు పెట్టినా, ఏం చేసినా ఆ యాత్రలు పనిచేయయి. మీ డెబ్బై ఏళ్ళ పరిపాలన ప్రభు ప్రజలు చూసిండ్రు, ఇప్పుడు చూస్తున్నారు. మరి అప్పటికిప్పటి తేడా కనబడుతుంది కాబట్టి ప్రజలు మిమ్మల్ని మళ్ళా యాడుంచాలో గానే ఉంచుతారు. అనవసరమైనటువంటి ఆరోపణలు చేసి ఇంకా అబాస్ పాలు కావద్దని మనం మనం చేస్తా ఉన్నాం.
సార్, అంటే చివరిసారిగా ఈ Rythu Bandhu పథకం ద్వారా రైతులకు ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారు? రైతులకు ఎట్లా చెప్తారు?
రైతులకు నేను ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, ఈ నాలుగు వేల రూపాయలు మీరు తీసేసుకొని మీకు కావలసినటువంటి ఇన్పుట్స్ కొనుక్కోండి. గ్రీన్ మ్యానూరు అంటే పచ్చి రొట్ట, రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించుకుంటూ భూమిని సారవంతం చేసుకోవటానికి మొదటగా ఈ నాలుగు వేల రూపాయల నుంచి ఒక రెండు వందల యాభై రూపాయలు పెట్టి మీకు సబ్సిడీ మీద విత్తనాలు సరఫరా చేస్తున్నాం. ఈ పచ్చి రొట్టె విత్తనాలు కూడా సబ్సిడీ ద్వారా యాభై పర్సెంట్ ఉండే నిన్నటి దాన్ని అరవై ఏడు పర్సెంట్ పెంచాం. సబ్సిడీ పెంచి ఒక ఎకరానికి రెండు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుంది. ఫస్ట్ మొదలు అది కొనండి, కొన్ని అలికేయండి పొలంలో నీరున్న వాళ్ళందరూ. దాని తర్వాత పొలం దున్నేసి అందులో దమ్ము చేయండి, భూమి సారవంతం అవుతుంది. దాని తర్వాత పొలానికి మీకు ఏ విత్తనం కావాలనో, వరి విత్తనమా, మక్క విత్తనమా, ఆ విత్తనం ఈ పైసలు కొనుక్కోండి.
దాని తర్వాత మీకు అవసరం మేరకు ఎక్కువ కొనకుండా కాంప్లెక్స్లు, యూరియాలు మోతాదుకు మించకుండా అవి కొనుక్కొని పెట్టుకోండి. వెంటనే వర్షం పడగానే ఈ విత్తనం వేయండి, ఎరువులు వాడుకోండి, పంట దిగుబడి ఎక్కువ పొందండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధించవలసిందిగా, అప్పుల ఊబి నుంచి బయటకు వచ్చి ఆత్మగౌరవంతో బతకవలసిందిగా రైతులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you sir. So ఇది వ్యవసాయ శాఖ మంత్రి పోచారం శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. telangana రైతులు ఆత్మగౌరవంతో బతికేందుకే telangana ప్రభుత్వం rythu Bandhu పథకాన్ని చేపట్టింది. ఈ rythu Bandhu పథకం ద్వారా telangana రైతులు అప్పుల ఊబిలోంచి బయటపడతారని చెప్తున్నారు. కెమెరామెన్ రాజుతో బాల్కుమార్, హెచ్ఎంటీవీ, నిజామాబాద్.